Welcome to my channel. ఈరోజు అయితే నా రెసిపీ వచ్చేసి protein dosa. So protein dosa ఎలా చేయాలనేది ఫుల్ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే నేను ఒక కప్పు మినపప్పుకి అన్నీ ఒక గుప్పడు పెసర్లు, కంది, శనగపప్పు, మైసూర్ దాల్ అండ్ పెసరపప్పు, సో ఇవన్నీ తీసుకున్నాను. వీటికి నేను ఈ కప్లో 2 కప్స్ ఆఫ్ రైస్ని అయితే తీసుకున్నాను. సో 2 కప్స్ ఆఫ్ రైస్, దీంట్లోకి నేను 1 కప్ మినపప్పు అండ్ ఇవన్నీ యాడ్ చేస్తాను. సో వీటిని వచ్చేసి ఒక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, దీంట్లోకి నేనైతే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. సో దీన్ని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని టోటల్గా మనం 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే ఇలా చక్కగా 2 టైమ్స్ వాష్ చేసి అయితే వాటర్లో నానబెట్టుకుంటున్నాను. అండ్ ఇది ఒక 4 అవర్స్ నానిన తర్వాత మనమైతే ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. సో dosa batter కాబట్టి గరుకు ఏమి ఉండకుండా బ్యాటర్ చాలా స్మూత్గా అలా ఉండేలాగా మనము దీన్ని పేస్ట్ చేసుకోవాలి. సో ఆఫ్టర్ 4 అవర్స్ తర్వాత చేసుకుంటే సరిపోతుంది. If in case మీకు dosa batter కాకుండా ఇన్స్టాంట్ dosa పౌడర్ కావాలనుకుంటే కూడా ఇది జస్ట్ ఇట్లా వాష్ చేసి ఆరబెట్టండి. ఆరబెట్టేసి మిక్సీ పడితే కూడా మీకు మంచి పౌడర్ ఉంటుంది. అది ఒక 6 మంత్స్ కూడా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను ఏదైతే నానబెట్టుకున్నానో పప్పులన్నీ అవైతే ఇప్పుడు మిక్సీ పడుతున్నాను dosa బ్యాటర్కి. సో పట్టే ముందు నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అటుకులు కూడా నానబెట్టుకున్నాను. సో అవి కూడా దీంట్లోకి యాడ్ చేసి మిక్సీ పట్టుకుంటున్నాను. సో దీంట్లోకి నేనైతే కొంచెం కల్లుప్పు యూజ్ చేస్తాను. జనరల్గా మేమైతే ఎక్కువ దొడ్డుప్పు యూజ్ చేస్తాము ఇది. సో ఇది కూడా వేసుకొని నేను మిక్సీ పడతాను. నార్మల్గా సన్నుప్పు అయితే డైరెక్ట్ బ్యాటర్లో వేసుకోవచ్చు, కానీ ఇది కొంచెం లావు ఉప్పు కదా, సో అందుకే నేను మిక్సీకి వేస్తున్నాను. ఇట్లా బోష్ కంపెనీ అయితే జనరల్గా మనం ఫారెన్లో ఉన్నప్పుడు ఈ కంపెనీ అయితే చాలా యూజ్ అవుతుంది బ్యాటర్స్ పట్టుకోవడానికి, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి చాలా డెలికేట్గా ఉంటాయి. అందుకని నేను ఇండియా నుంచి అయితే బోష్ కంపెనీ తెప్పించుకున్నాను. చూసారు కదా, dosa batter అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను. సో ఫైనల్లీ దీన్ని అయితే నేను 17 అవర్స్ పెడతాను ఇక్కడ, ఎందుకంటే మాకు ఇక్కడ చాలా కూల్ ఉంటుంది కదా న్యూజిలాండ్లో. సో ఆల్మోస్ట్ మాకు 17 అవర్స్ పడుతుంది ఈ పిండి పులవడానికి. సో మీకైతే ఇండియాలో అయితే ఆల్మోస్ట్ ఒక ఓవర్ నైట్ అయితే పెట్టుకున్నా సరిపోతుంది. సో ఇది చాలా ప్రోటీన్. నేను అన్ని రకాల పప్పులు యూజ్ చేసి ఈ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేశాను. సో ఇప్పుడు ఇది పులిసిన తర్వాత నేను ఇది dosa ఎలా వస్తుందో మీకు చూపిస్తాను. చూసారు కదా, బ్యాటర్ అయితే రెడీ అయింది. ఇది కొంచెం పులిసింది. సో దీంట్లోకి నేను కొంచెం మళ్ళీ ఉప్పు వేసి కలిపేశాను. సో ఇప్పుడు మనం దీన్ని dosa చేసుకుందాం.
చూసారు కదా, మీరు కావాలంటే కారం dosa, ఎగ్ dosa కానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇది వేసుకున్నాను. అండ్ మీకు dosa వచ్చేసి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, బ్రౌన్ కలర్ రావాలంటే మీరు ఒక స్పూన్ షుగర్ యాడ్ చేయండి. సో dosa కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్లో వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా dosa అయితే క్రిస్పీగా మంచి కలర్లో వచ్చింది. సో నేను ఎందుకంటే కొంచెం షుగర్ యాడ్ చేశాను కదా, అందుకే ఇట్లా మంచి కలర్లో వచ్చింది. అండ్ దీంట్లోకి నేనైతే పల్లి చట్నీ వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ చాలా హెల్త్కి చాలా మంచిది అండ్ మంచి ప్రోటీన్ కూడా. సో చూసారు కదా, ఇలా dosa, protein dosa and పల్లి చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే పూర్తి వీడియోలో చూపిస్తాను. సో చూసేయండి. And if you like, please like, share and subscribe.